సావిత్రిబాయి పోలే అణగారిన వర్గాల ఆశయాల సాధనకు సాంఘిక సమానత్వం కోసం జీవితాంతం కృషి చేసిన ధీర వనిత సావిత్రిబాయి అని ఆమె జయంతిని పురస్కరించుకుని జనవరి జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం జరిగిందని మండల విద్యాధికారి బట్టు రాజేశ్వర్ అన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే ఆశయాల సాధనకు భారతీయ సమాజంలో గొప్ప మార్పులకు సావిత్రిబాయి పూలే పునాది వేశారని మహిళా విద్యకు ప్రాధాన్యం కల్పించారని అణచివేతకు గురైన వర్గాలకు న్యాయం అందించేందుకు జీవితాన్ని అర్పించారని కొనియాడారు లింగ వివక్ష కుల అసమానతలపై ఆమె చేసిన పోరాటం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా పీఆర్టీయు అధ్యక్షులు పొత్తుటూరు మోహన్ రెడ్డి ప్రధాన కార్యదర్శి సింగోని కిషన్ బాల్కొండ మండల బాల్కొండ మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు శ్రీనివాస్ ప్రతాప్ రెడ్డి ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు ఈరోజు జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాం ఘనంగా ఈ సందర్భంగా ఇక్కడ ఎస్ఓ బాధ్యతలు తాత్కాలిక ఎస్ఓ బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి సత్యజ్యోత్ మేడం గారికి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మహిళా ఉపాధ్యాయ దినోత్సవ అలాగే మరి ఉపాధ్యాయులందరికీ కూడా మహిళా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలుసు కదా ఆమె చాలా ఒక బీద కుటుంబం నుంచి వచ్చింది ఎవరు సో ఆమె ఎంత ఈసరించుకున్న సమాజంలో తన భర్త దగ్గర నేర్చుకుని అక్షర జ్ఞానం నేర్చుకుని ఏమాత్రము సందేహించకుండా అంచెలంచెలుగా ఎదిగి అభ్యసించి ఏమైంది ఆనాడు సమాజంలో స్త్రీ పట్ల ఎలా ఉండేది స్త్రీ అంటే వంటింటి పొందేలాగా ఉండాలి వంట తప్ప వేరే కార్యక్రమాలు ఉండేది కాదు ఇంటి దాటి ఇంటి ఇంటి గడప దాటి వచ్చేది కాదు అలాంటి సందర్భంలో అలా ఆనాడు ఉన్నటువంటి సామాజిక రుగ్మతలను అధిగమించి ఆమె ఒక ఉన్నత స్థాయికి ఉపాధ్యాయులు అంటే జాతి నిర్మాతలు అలాంటి ఉన్నత స్థాయికి ఆమె ఎదిగి మరి ఆనాడు అనగారిన బడుగు బలమైన వర్గాల పిల్లలకు అక్షర జ్ఞానాన్ని మరి అందించి మరి చరిత్రలో నిలిచిపోయినటువంటి ఆమెకు ఘనంగా ఈ సందర్భంగా అర్పిస్తున్నాం ఈ సందర్భంగా మనం ఆమెను స్మరించుకుంటూ ఆమె బాటలో మీ అందరు కూడా ఆమె స్ఫూర్తిగా తీసుకొని మీరు కూడా ప్రతిభకు నాలెడ్జ్ ఈజ్ పవర్ జ్ఞానానికి మరి ఎవరు అడ్డు చెప్పలేరు సో తెలుసు కదా మరి బీద కుటుంబం నుంచి ఉన్నత స్థాయికి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు చరిత్రలో ప్రత్యక్ష ఉదాహరణ ఏపీజే అబ్దుల్ కలాం గారు కూడా ఒక బీద కుటుంబంలో జన్మించి ఉన్నత స్థాయికి వచ్చారు మరి సావిత్రిబాయి పూలే గారు కూడా అంతే సో ఆ విధంగా మీరు కూడా అధైర్యపడకుండా ఆమెను స్ఫూర్తి తీసుకుని ఉన్నత స్థాయికి చేరుకోవాలని తెలియజేస్తూ మరోసారి మీ అందరికీ కూడా మహిళా ఉపాధ్యాయ